కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణంలో మంగళవారం వివిధ ప్రాంతాల్లో ద్విచక్ర వాహనాలు నడుపుతున్న 30 మంది మైనర్లను వాహనాలతో సహా పోలీస్ స్టేషన్కు తరలించారు పోలీసులు. సిఐ శ్రీనివాసులు, ఎస్ఐ కొండారెడ్డి ఆధ్వర్యంలో మైనర్ల తల్లిదండ్రులను పోలీస్ స్టేషన్కు పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా సిఐ, ఎస్ఐ మాట్లాడుతూ పిల్లలకు వాహనాలు ఇవ్వడం వల్ల కలిగే నష్టాల గురించి, ఇబ్బందుల గురించి వివరించారు. ఇది మొదటిసారి కాబట్టి కౌన్సిలింగ్తో సరిపెడుతున్నామని, మరలా పిల్లలు వాహనాలతో దొరికితే జరిమానాలతో పాటు కేసులు పెట్టి కోర్టుకు పంపడం జరుగుతుందని తల్లిదండ్రులను హెచ్చరించడం జరిగింది. కౌన్సిలింగ్ అనంతరం వాహనాలను పేరెంట్స్కు అప్పగించారు.
ఇటీవల కాలంలో ఒక యాక్సిడెంట్ జరిగింది. ఈ యాక్సిడెంట్లో విశ్లేషిస్తే చనిపోయిన ఇద్దరు పిల్లలు కూడా మైనర్లు కావడం జరిగింది. ఈ మైనర్లు మన పోరుమామిళ్ల టౌన్లో ఎక్కువ మంది మైనర్ పిల్లలు బండి తోలుతారని మేము గమనించాము. దీనిపైన ఈరోజు మా ఎస్ఐ గారు మేము స్పెషల్ డ్రైవ్ నిర్వహించి టౌన్లో ఎక్కడెక్కడైతే మైనర్ బాళ్ళు అంటే 18 సంవత్సరాల కంటే వయసు తక్కువ ఉండే పిల్లలు బండ్లు తోలి ఉన్నారో వాళ్ళపైన ప్రత్యేకమైన చర్య తీసుకుని ఆ బండ్లన్నీ సీజ్ చేసి వారికి వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి వాళ్ళ తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇచ్చి, అంటే ఈ మైనర్లు డ్రైవింగ్ చేయడం వల్ల జరిగే అనర్థాలు, వాళ్ళు వేరే వాళ్ళని యాక్సిడెంట్ చేయడం వల్ల చేయవచ్చు, లేదా వేరే దెబ్బలు తినొచ్చు, దీనివల్ల కేసులు అయ్యే అవకాశం ఉంది, దాంతోపాటు ఆ పిల్లల ఫ్యూచర్ కూడా దెబ్బతింటుంది అని వాళ్ళ తల్లిదండ్రులు పిలిచి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి మరోసారి మన పోరుమామిళ్ల టౌన్లో ఎక్కడే కానీ మైనర్లు అంటే చిన్నపిల్లలు ఎవరే కానీ బండి తోలకూడదు అనే కృతనిశ్చయంతో అందరిని పిలిచి ఈరోజు కౌన్సిలింగ్ ఇచ్చి మొదటిసారిగా కౌన్సిలింగ్ ఇచ్చి పంపించినాము. నెక్స్ట్ సారి ఈయన ఎవరైనా మైనర్లు దొరికినట్టయితే వాళ్ళపైన చట్టపరమైన ఎంవీ యాక్ట్ ప్రకారం చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళపైన కేసు నమోదు చేయడం జరుగుతుంది.
ఓకే, మీకు చెప్పండి.
ఓకేనా?
చాలు, ఒకటి చెప్తే చాలు.
ఫైన్లు ఏమైనా పెట్టినారా సార్? వేసినారా? ఏం లేదా?
ఫైన్లు వేయలేదు ఈసారి. కౌన్సిలింగ్ అందరికీ ఎక్కువ మాస్ కౌన్సిలింగ్ ఇచ్చినాము.
ఈసారి మొదటి విడతగా వాళ్ళకు కౌన్సిలింగ్ ఇచ్చి
మొదటి విడతగా
కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళు పంపించేస్తున్నారు.
పంపించడమైంది. నెక్స్ట్ టైం అయితే వాళ్ళ తల్లిదండ్రుల మీద కూడా కేసులు నమోదు చేస్తాము.
Right sir.
బస్సులు ఎక్కిరండి, బస్సులు అన్నీ ఉన్నాయి కదా. లేదు సైకిల్ కొండి, సైకిల్ పోయింది పోండి, లేదా అన్నిటికంటే మించి నడిచిపోండి. ఎంత దూరం ఏమో పోరుమామిళ్ల సిటీనా ఏమన్నా? ఈ లాస్ట్ నుంచి లాస్ట్కి వెళ్తే 1 కిలోమీటర్ ఉంటుందా? 1.5 కిలోమీటర్, 1.5 కిలోమీటర్ నడచలేరా? అంత యూత్ పిల్లలే కదా. మీకు మళ్ళీ మీకు బుద్ధి ఉండాలా? మీకు పోలీసులు పట్టుకున్నారు, పోలీసులు సతాయించారని మీరు బాధపడేది కాదు. పోలీసులు పట్టుకున్నా మీకోసమే. దయచేసి ఎవరు చిన్నపిల్లలకు బండ్లు ఇవ్వద్దు. ఓసారిగిన చిన్నపిల్లలు ఎవరైనా బండి తోలుతూ ఈ పోరుమామిళ్లలో కనపడితే మీ పైన వేయడంతో పాటు మీ వారి పైన కేసు రిజిస్టర్ చేస్తాం. మీరు పిల్లోని పైన కేసు, తండ్రి పైన కేసు రిజిస్టర్ చేస్తారు. అర్థమైందా? ఇప్పుడు రెడీ, ఎవరైతే బండి పిల్లోడు ఉండి వాళ్ళ ఆయన ఉంటే వాళ్ళకి చెప్పి సంతకాలు చేసుకుని మళ్ళీ బండి ఏమని చెప్పి పేపర్ రాపించుకొని పంపించండి.
సార్
ఎవరైతే తల్లిదండ్రులు లేరో వాళ్ళ బండి ఈడ పెట్టుకుని రేపు పొద్దున వాళ్ళు వచ్చిన తర్వాత ఇవ్వండి.
అంతే సార్, అదే.
తీసుకోవడం, ఎంత రైజ్ ఉంటే అంత ఎక్కించుకు తీసుకెళ్తున్నారు బండ్లు. అవతలలోకి పోయి తగలడము, సార్ చెప్పినట్లు మీకు ఏదన్నా అయితే పర్వాలేదు కానీ అవతలకైతే ఇలాంటివన్నీ జరుగుతాయనే కదా మీకు గవర్నమెంట్ చట్టం కూడా చెప్తా ఉండేది, మైనర్లకు ఇవ్వద్దని చెప్పేసి. ఇన్సూరెన్స్లు కూడా రావు, లైసెన్స్లే ఇవ్వరు మీకు. లైసెన్సులు లేకుండా బండి తోలడం నేరం అయితే వాళ్ళకు మైనర్లకు లైసెన్సులు ఇవ్వరు. మరి అది ఎంతవరకు కరెక్టు?